పెట్టలేరా? అది కూడా ఒకటే సంవత్సరం అవసరం లేదు. సంవత్సరానికి వెయ్యి పదిహేను వందల కోట్ల చొప్పున మూడు సంవత్సరాలలో పెట్టండి చాలు. ఖర్చు పెట్టలేక కాదు, దానిలను దోచుకోవడానికే, పీపీపీ పద్ధతిలో పోటీ లేకుండా దోచుకోవడానికే ఆ కార్యక్రమాలన్నీ మీరు పెట్టడం జరిగింది. కాబట్టి ఇదైతే పూర్తి అన్యాయంగా బినామీల పేర్లు పెట్టి దోచుకోవడానికి మీరు ఈ కార్యక్రమం పెట్టినారనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. దోచుకోవడంలో ఇవే కాదు, ఇంకా దోచుకోవడానికి మొత్తం స్కై is limit పెట్టుకున్నారు. ఆ లూలు కంపెనీకి విజయవాడలో పాత bus stand area, highly commercial area, నాలుగు వేల నాలుగు ఎకరాల పదహైదు సెంట్లు ఇస్తారా షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోమని. షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటే వాడు బాడిగలకి ఇచ్చుకుంటాడు, బాడిగ తీసుకుంటాడు. ఎట్లా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది? విశాఖపట్నంలో పదమూడు ఎకరాలు ఇస్తున్నారు, వాడు కాంప్లెక్స్ కట్టుకుంటాడు, పోతాడు. అంటే దానిలో మీరు షేర్ పెట్టుకున్నారు కాబట్టి ఇస్తున్నారు. ఏంలే, పార్టీ ఉన్నా లేకున్నా అధికారం పోయినా చేసిన తప్పులకు జైలు పోయకుండా ఎక్కడ కూర్చున్నా కూడా ఇటు మెడికల్ కాలేజీలలో అటు ఈ షాపింగ్ కాంప్లెక్స్లలో ఆదాయం వస్తే ఒక ఐదేళ్ళు బయట ఖర్చులకు వస్తుందని లోకేష్ బాబు గారు ఈ ప్లాన్ చేసుకున్నారు. ఇది ఎందుకంటే ఇవన్నీ బయటకు వస్తే జైలు పోవాల్సి వస్తుందని అమెరికాను, సింగపూర్లో, దుబాయ్ పోయి కూర్చుంటారు. ఈ ఐదు సంవత్సరాలు ఖర్చులకు బాడిగలకు పెట్టుకున్నారు. ఇంకా అంతకంటే ఇంకొకట్లేదు. ఈరోజు ఎట్లా తయారైనారంటే వీళ్ళు ఒక మీటర్ రోడ్డు వేయడానికి పది లక్షలంట. ఎన్హెచ్ఏలో మీటర్ రోడ్డు వేయడానికి రెండు లక్షలు అవుతుంది వాళ్ళ ఎస్టిమేషన్. వీళ్ళు ఏ ఏడు వందల మీటర్లు రోడ్డు వేయడానికి డెబ్బై ఐదు లక్షలతో టెండర్లు పిలిచినారు, డెబ్బై ఐదు కోట్లతో. అంటే ఒక మీటర్ రోడ్డు వేయడానికి, మూడు అడుగులు రోడ్డు వేయడానికి స్క్వేర్ మీటర్కు మీటర్ మీటర్కు పది లక్షలు, అంటే ఫైవ్ టైమ్స్ ఎన్హెచ్ఏ రేట్ల కంటే ఫైవ్ టైమ్స్ పెడుతున్నారు. అంటే మొత్తము ఎట్లా దోచుకోవాలనే దాంట్లో చేస్తూ ఉంటారు. ఎక్కడ రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. యూరియా వేయలేకున్నారు, సపోర్టింగ్ ప్రైజ్ వేయలేకున్నారు, ఉల్లిగడ్డలు టమోటాలు అయితే రోడ్ల మీద పడేసిపోతున్నారు రైతులు. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. నెట్వర్క్ హాస్పిటల్లో అయితే వాళ్ళు స్ట్రైక్కి దిగినారు. Chandrababu Naidu వచ్చిన ఒకటి ఒక సంవత్సరం నాలుగు నెలల లోపలనే వాళ్ళు రెండు సార్లు స్ట్రైక్ దిగే పరిస్థితి వచ్చింది. రెండు సార్లు ఆరోగ్యశ్రీ సేవలు స్టాప్ చేయడం జరిగింది.
అంటే మీకు ప్రజల ఆరోగ్యం మీద ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందనేది అర్థమవుతుంది. వాడు ఉత్సవానికి తొంభై తొమ్మిది పైసలకు ఎకరా ఇస్తారు, తొంభై తొమ్మిది పైసలు. అదేదో బాటా రేటు పెట్టినట్టు పెట్టినారు, తొంభై తొమ్మిది పైసలు. ఎవరినైనా సొమ్మనిచ్చన్నారు? ఇదేమన్నా ఖర్జూర నాయుడు గారి సొమ్మ మీ ఇష్టం వచ్చేట్టు పంచనీకి? ఎవరి సొమ్మని ప్రజల సొమ్ము ఇష్టం వచ్చినట్టు పంచుతుంటే ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. దీని మీద ఖచ్చితంగా ఒప్పుకోము. ప్రైవేటీకరణ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. మెడికల్ కాలేజీలను కానీ టీచింగ్ హాస్పిటల్ని కానీ ప్రైవేటీకరణ చేస్తే తీవ్రంగా ఎదుర్కొంటాం. ఎవరైతే టెండర్లలో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు ఆల్రెడీ, మళ్ళా గవర్నమెంట్ ఎన్నిక లాక్కుంటామని. ఇంకొక కూడా జరుగుతుంది, మీరు టెండర్ వేసుకొని పోయి అక్కడ పోయినా అక్కడ పనులు జరగకుండా అడ్డుకుంటాం, పనులు జరగకుండా అడ్డుకుంటాం. గవర్నమెంట్ తరపున పనులు చేస్తే ఒప్పుకుంటాం. మీరుగా వచ్చి పనులు చేసి దాన్ని కొట్టేయాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి యువకులు, విద్యార్థులు అందరూ కూడా పనులు చేయకుండా కూడా ఖచ్చితంగా అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.